భారీ అంచనాల నడుమ మళ్లీ జట్టులోకి వచ్చిన Rohit Sharma, Virat Kohli తమ రీఎంట్రీ మ్యాచ్లో అభిమానులకు నిరాశ కలిగించారు. పెర్త్ వేదికగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న తొలి వన్డేలో భారత్ మొదట బ్యాటింగ్కు దిగింది. కానీ టాప్ ఆర్డర్ పూర్తిగా కూలిపోయింది. ఏడు నెలల తర్వాత తిరిగి వచ్చిన రోహిత్ కేవలం పద్నాలుగు బంతుల్లో ఎనిమిది పరుగులు మాత్రమే చేసి హజిల్వుడ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. కోహ్లీ అయితే ఒక్క పరుగు కూడా చేయకుండానే స్టార్క్ వేసిన బంతికి ఎడ్జ్ ఇచ్చి డక్ అవుట్ అయ్యాడు. ముగ్గురు సీనియర్ ఆటగాళ్లలో కెప్టెన్ గిల్ కూడా ఎక్కువసేపు నిలబడలేకపోయాడు. పద్దెనిమిది బంతుల్లో పది పరుగులకే ఎల్లీస్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఈ మ్యాచ్తో స్పష్టమైంది, రోహిత్, కోహ్లీ ఇద్దరికీ ఇది క్రూషియల్ సిరీస్. వీరు రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్కి పోటీగా నిలబడాలంటే ఈ సిరీస్లో బలమైన పర్ఫార్మెన్స్ ఇవ్వాల్సిందే. లేకపోతే వీరి వన్డే కెరీర్ కూడా సందేహంలో పడే అవకాశం ఉంది. ప్రస్తుతం మ్యాచ్ వర్షం కారణంగా ఆగిపోయింది. భారత్ మూడు వికెట్లకు ముప్పై ఏడు పరుగులు చేసింది. వర్షం తగ్గిన తర్వాత ఆట మళ్లీ మొదలవుతుంది.